సార్, నిన్నటికి నిన్న సమీక్ష సమావేశం నిర్వహించారు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన. గ్రూప్ టూ విషయంలో కావచ్చు, డిఎస్సి విషయంలో, ఈ రెండు ఎగ్జామ్
సమీక్ష కాదు, పిల్లలు విద్యార్థి సంఘాల వాళ్ళు కలిసినప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకున్నారు, వాళ్ళ దగ్గర నుంచి కొంత సమాచారం తీసుకున్నారు.
తెలుసుకున్నారు. సో ఈ రెండు ఎగ్జామ్స్లో ఏదన్నా ఒక ఎగ్జామ్ పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా? మీ వరకు వచ్చిన అంశాలు ఏంటి?
వాళ్ళ పరిశీలనలో ఉంది కదా, వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారో తెలియదు.
ఓకే.
కొంత విద్యార్థుల కోరికని ఎక్కడో ఒక దగ్గర మన్నించాల్సిన అవసరం ప్రభుత్వానికి కూడా ఉంటుంది కదా. తప్పకుండా వాళ్ళు దాన్ని ఆ మేరకు స్వీకరిస్తారని నాకున్నటువంటి అంచనా.
సో ఒకప్పుడు నిరుద్యోగుల తరపున రోడ్డెక్కే ప్రతిసారి ఎప్పుడైనా సరే నిరుద్యోగుల తరపున పోరాడే ప్రొఫెసర్గా ఒక కోదండరాం సార్ మళ్ళీ నిరుద్యోగుల ఆందోళనలో కావచ్చు, నిరసనలో కావచ్చు ఎప్పుడు కూర్చుంటారు? వాళ్ళ వెనకాల ఎప్పుడు నించునే ఛాన్సెస్ ఉన్నాయి మళ్ళీ?
పనిచేయనప్పుడు ప్రభుత్వం పనిచేయనప్పుడు ప్రభుత్వం పనిచేస్తుంది. వాళ్ళు ఒక ఆర్డర్ డేట్లు డిసైడ్ చేస్తారు, క్యాలెండర్ విడుదల చేస్తారు. అప్పుడు మాకు ఆ అవసరం ఉండదు.
ఓకే.
అట్లనే నిరుద్యోగ సమస్య మీద పని వదిలిపెడతామా? వదిలిపెట్టాం. నిరుద్యోగ సమస్యకి ఇది ఒకానొక పరిష్కారమే, దానికి మించిన పరిష్కారాలు కావాలి. మేము ఎప్పుడు కూడా కోరుకున్నది ప్రభుత్వ అధ్యారం అధ్యయ ఆధ్వర్యంలో నైపుణ్య అభివృద్ధికి చర్యలు తీసుకోవాలి. దానికి ఒక యూనివర్సిటీ రాబోతున్నది. అది కూడా మేము మా చాలా కాలంగా మేము లేవనెత్తిన డిమాండ్లలో అది కూడా ఒకటి. అట్లాగే నైపుణ్యాభివృద్ధి కోర్సులు పెట్టడమే కాదు, పారిశ్రామిక విధానం ఎట్లా ఉంటే బాగుంటుంది అనేది కూడా రెండో అంశం. మొదటిది ఒక రూపం తీసుకుంటుంది. దానిపై మా పార్టీలో పిఎల్వి గారు చాలా కృషి చేసిండ్రు, ఒక నోట్ తయారు చేసిండ్రు. అది కూడా మేము ప్రభుత్వానికి అందజేస్తాం. అట్లాగే మా దగ్గర బద్రుద్దీన్ గారు మా ఉపాధ్యక్షులు, ఆయన కూడా ఈ పారిశ్రామికీకరణ దీనిపైన చాలా అనుభవం ఉన్నది. వారి అభిప్రాయాలు కూడా తీసుకొని తప్పకుండా వీటన్నింటినీ మేము గవర్నమెంట్కి అందజేస్తాం. అంటే ఒక భాగం ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగాలది క్యాలెండర్ రావాలి, తేదీల ప్రకారం ఉన్న ఖాళీలను భర్తీ చేయాలి. మాకున్న రెండవ డిమాండు నైపుణ్య అభివృద్ధి కోసం ప్రభుత్వం పూనుకొని ఒక సంస్థలను ఉపయోగించుకోవాలి, కొత్త సంస్థలను ఏర్పాటు చేయాలి. అది ఒక రూపం తీసుకోబోతున్నది. మా వంతు సలహాలు సూచనలు కూడా మేము ఇస్తాం. మూడవది ఎట్లాంటి పారిశ్రామిక విధానం అనేది ఉపయోగపడుతుంది అనేది కూడా మనం చూడాలి. ఈ మూడింటి మీద మా వంతు కృషి ఉంటుంది, సూచనలు ఉంటాయి, చర్చ జరుగుతుంది. మాకు అంతిమంగా ఒక మాట మేము స్పష్టంగా చెప్పేది ఏంటంటే తెలంగాణ అవసరాలు, తెలంగాణ అభివృద్ధి తప్ప మాకు ఇంకొక లక్ష్యం లేదు. మేము మా పార్టీగానే ఉన్నాం, మేము ఆలోచిస్తూ ఉన్నాం. తప్పకుండా అట్లాంటి అంశాల మీద అవసరం అయినప్పుడల్లా స్పందిస్తాం. ఒక అదృష్టం ఏంటంటే మేము మద్దతు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ గెలవటం వల్ల కొన్ని విషయాలు అధికారికంగా గవర్నమెంట్కు నేరుగా చెప్పే అవకాశం దొరికింది. ఇది మొట్టమొదటిసారి. తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి కదా, అది మా బాధ్యత అవుతుంది.
మేము ఓట్లేయమని చెప్పినందుకు మా బాధ్యత కూడా అయితే తప్పకుండా ఆ బాధ్యతను నెరవేరుస్తాం. అందులో భాగంగా ఈ క్యాలెండరు ఇవి అన్నీ విడుదలైతే మేము నెక్స్ట్ ఈ అంశాల మీద ఎక్కువ దృష్టి పెట్టి దాన్ని కూడా సాధించుకునే విషయంలో మా వంతు సూచనలు ప్రభుత్వం ముందు పెడతాం. కొంత న్యాయసమ్మతమైన ఉపాధి కల్పన విధానాన్ని సాధించుకోవటానికి ఒక ప్రయత్నం చేస్తాం.